Hey guys, welcome back to our YouTube channel Srikanth official. So ఈరోజు వచ్చేసి అయితే మనమైతే తమిళనాడులో ఉన్నాం. తమిళనాడులోని కాంచీపురం అనే ప్లేస్లో ఉన్నాం. నిన్నటి వీడియోలో అయితే చూసింటారు మీరు ఆల్రెడీ. మనం తెలంగాణలోని జోగులాంబ దర్శనం అయిపోయి అక్కడ నుంచి డైరెక్ట్ తమిళనాడులోని కాంచీపురంకి అయితే వచ్చినాం. మిడిల్లో వ్యూస్ చూపిస్తా అన్నా కానీ మిడిల్లో అంత ఫారెస్ట్ అంత ఏమున్నా అంత మంచి మంచి వ్యూస్ లేవు కాబట్టి వీడియో అయితే ఏం తీయలేదు. సో కాంచీపురంకి వచ్చిన తర్వాత కాంచీలో చూడాల్సిన ప్లేసెస్ ఏమైనా అంటే మోస్ట్గా ఫైవ్ ప్లేసెస్ ఉంటాయి మనకు వచ్చేసి. ఒకటి వచ్చేసి మనకు కాంచీపురం అమ్మవారిది కాంచీపురం కంచి కామాక్షి అంటారు కదా, ఆ టెంపుల్. థర్డ్ వన్ వచ్చేసి మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. ఫోర్త్ వన్ వచ్చేసి వామన అవతారం అని చెప్పేసి ఉంటుంది, ఆ టెంపుల్ కూడా ఉంటుంది. ఫిఫ్త్ వన్ వచ్చేసి మనకి శివాలయం ఉంటుంది. సో టోటల్గా ఈ ఫైవ్ కాంచీపురంలో విజిట్ చేయాల్సిన ప్లేసెస్ వచ్చేసి అయితే టోటల్ ఫైవ్ ఉంటాయి. సో బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా మేము తీసుకున్న రూమ్. రూమ్ కాస్ట్ వచ్చేసి eighteen hundred rupees and four persons అయితే ఉండొచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మేము తీసుకున్న రూమ్ నుంచి వెళ్ళి మనకు శక్తిపీఠానికి ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ఉంది. అండ్ మన శివాలయం అండ్ అమ్మవారి కాంచీపురం కాంచీ కామాక్షమ్మ టెంపుల్ దగ్గరికి అయితే సెవెన్ హండ్రెడ్ మీటర్స్ ఉంది. సో నియర్లో ఉండాలని చెప్పేసి అయితే నేనైతే రూమ్ తీసుకున్నా ఎయిటీన్ హండ్రెడ్. సో వద్దనుకుంటే ఇంకా కొంచెం ముందుకెళ్ళినా అటు ఇటు వెళ్ళినా కూడా థౌసండ్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్లో కూడా హోటల్స్ అయితే ఉంటాయి. ఇక్కడ నుంచి మాకు వాకబుల్ డిస్టెన్స్ ఉంది కాబట్టి అయితే రూమ్ తీసుకున్నాం. సో ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయి మనమైతే ఈ ఫైవ్ టెంపుల్స్ అయితే ఈరోజు విజిట్ చేయబోతున్నాం. సో వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంటుంది. చూద్దాం రండి. సో మేము తీసుకున్న హోటల్ అయితే ఇదే. ఫ్రంట్ అయితే ఉంటుంది, కార్ పార్కింగ్ ఉంటుంది, సెల్లార్ ఉంటుంది లోపల. అండ్ నేనైతే ఇక్కడ ఫ్రంట్ సైడ్ ఆపిన వెహికల్ అయితే వచ్చేసి, ఎందుకంటే మనం తొందరగా తీస్తాం వెళ్ళిపోతాం కాబట్టి తిరగడానికి. ఆటో ఆటో వాళ్ళు అయితే ఉంటారు తీసుకెళ్ళడానికి, బట్ ఛార్జ్ అయితే చాలా ఎక్కువ ఛార్జ్ చేస్తారు. ఇక్కడ నియర్లో ఉన్న టెంపుల్కి వచ్చేసి అయితే ఫైవ్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అంటున్నారు. సో హోటల్ అయిన పర్సనే మాకు చెప్పిండు ఆటో వాళ్ళ నమ్మకాన్ని ఫ్రాడ్ ఉంటారు, జాగ్రత్తగా ఉన్నాను అని చెప్పేసి అయితే మేమైతే మాట్లాడినాం. ఫైవ్ టెంపుల్స్ తీసుకొని వచ్చి డ్రాప్ చేసి ఇక్కడ కార్లో వెళ్ళొచ్చు, బట్ టెంపుల్ దగ్గర చాలా రష్ ఉంటుంది, పార్కింగ్ ఏరియా ఉంటుంది. మళ్ళీ ఫైవ్ టెంపుల్స్ దగ్గర పార్కింగ్ చేసినా కూడా మనకు ఛార్జ్ అవుతుంది, రిస్క్ ఎందుకని చెప్పేసి అయితే హోటల్ ముందు పార్క్ చేసిన. సో చూడండి హోటల్ ఏమైతే పైన కనిపిస్తుంటుంది మనకి. సో ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయి మనం వచ్చేసి కనిపిస్తుంది కదా అక్కడ చూడండి, అక్కడ కనిపిస్తుంది దూరంలో మనకు వచ్చేసి శివాలయం. అక్కడ సైడ్ నుంచి కొంచెం ముందుకు వెళ్తే మనకు మళ్ళీ మన అమ్మవారి టెంపుల్ కూడా ఉంటుంది, కామాక్షి తల్లిది. సో ఇక్కడ నుంచి ఇంకా వెళ్ళిపోదాం. సో ఇక్కడ ఆటో కనిపిస్తుంది కదా, ఆటోలో అయితే వచ్చినాం. ఇక్కడ నుంచి కనిపిస్తుంది ఆ టెంపుల్. ఫస్ట్ వచ్చేసి మేమైతే మన అమ్మవారి టెంపుల్కి వచ్చినాం, కంచి కామాక్షి తల్లి దగ్గరికి. సో రూమ్ నుంచి దగ్గర ఉంటా అని చెప్పినా కదా, దీని ఫోన్ అయితే అలో లేదు, ఫొటోస్ తీస్తే ఫోన్ లాగేసుకుంటారని క్లారిటీ చెప్పిండు ఆయన ఆటో డ్రైవర్ అయితే మాకు. సో ఇక్కడ చూడండి, మేమైతే ఆటో ఛార్జ్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ మాట్లాడుకున్నాము. సో చూసి మాట్లాడుకున్నాం. ఇంకో పర్సన్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ అన్నాడు. ఇక మేము అన్నీ హోటల్ దగ్గర మార్నింగ్ నుంచి ఉంది కాబట్టి సెవెన్ హండ్రెడ్లో మాట్లాడుకున్నాం. సో సో ఫ్రంట్ నుంచి వ్యూ చూడండి ఎట్లుంటుంది టెంపుల్కి ముందు. ఆయన జూమ్ చేసి చూపిస్తా లోపల, బట్ ఏం కనిపించదు. ఇక్కడ చూడండి ఫోన్స్ అయితే అలో లేదని క్లియర్గా మెన్షన్ చేశారు తమిళ్లో. మనకైతే తమిళ్ రాదు, కింద ఇంగ్లీష్లో ఉంది. ఇంకా లోపలికి వెళ్ళిపోదాం.
వీళ్ళందరూ ఫ్రెండ్స్
సో దర్శనం అయితే అయిపోయింది, బయటకు అయితే వచ్చేసినాం. ఫోన్స్ అయితే అలౌ లేదన్నారు కదా, బయట బయట అయితే తీసుకుంటున్నారు చాలా నెంబర్స్. లోపల మెయిన్ టెంపుల్ దగ్గర అయితే ఎంట్రీ లేదు. సో టెంపుల్ అయితే దర్శనం అయితే జస్ట్ టెన్ మినిట్స్లో అయిపోయింది. లోపల అయితే రష్ కూడా ఎవరు లేరు. సో టెంపుల్ బయట వ్యూ ఎట్లుందో చూపిస్తా చూడండి మీరు. ఇది వచ్చేసి అయితే టెంపుల్ బయట వ్యూ. మనకి ఎగ్జాక్ట్లీ మెయిన్ ద్వారం కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి అయితే అపోజిట్లో చూస్తే ఎగ్జాక్ట్లీ అక్కడ మొత్తం గోల్డ్ కలర్దే ఉంది, చూపిస్తా ఆగండి. సో అక్కడ కనిపిస్తుంది కదా గోల్డ్ ఉంది మొత్తం చూడండి, గోల్డ్తోనే ఉంది మొత్తం. సో అండ్ బ్యాక్ సైడ్ కూడా చిన్నగా ఉంది, ఇక్కడ కనిపిస్తుంది చూడండి ఎగ్జాక్ట్లీ, అది కూడా గోల్డే. సో మొత్తం ఇక్కడ ఫోన్ అలో లేదన్నారు కానీ చాలా నెంబర్స్ అయితే గింబల్ గింబల్తో తెచ్చుకొని మరి ఫొటోస్ తీస్తున్నారు లోపల. సో మెయిన్ లోపలికి అయితే ఎంట్రీ లేదు. అటు సైడ్ కనిపిస్తుంది కదా సెక్యూరిటీ, అక్కడ నుంచి అయితే ఎంట్రీ, ఇక్కడ సెక్యూరిటీ దగ్గర నుంచి అయితే ఎగ్జిట్ ఉంటుంది. అండ్ ఇంకా లోపల చూడండి టెంపుల్ దగ్గర లోపల రష్ అయితే ఎవరు లేరు. నేను అనుకున్నా చాలా రష్ ఉంటుంది, టూ త్రీ అవర్స్ టైం పడుతుంది అనుకున్నా, బట్ టెన్ మినిట్స్లో అయితే అయిపోయింది మనకైతే దర్శనం. మనం నెక్స్ట్ అయితే ఇంకో టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాం, అదేందనేది ఈ టెంపుల్ బయటికి వెళ్ళిన తర్వాత చెప్తా. సో ఇటు సైడ్ చూడండి టెంపుల్కి, ఇది అటు సైడ్, ఇది వచ్చేసి ఇంకో సైడ్ మనకు ధ్వజస్తంభం కనిపిస్తుంది కదా. సో ఇటు నుంచి కొంచెం ముందుకు వస్తే ఇక్కడైతే మనకైతే ప్రసాదం అయితే ఇస్తుంటారు, ప్రసాదం తీసుకుందాం ఒకసారి, తీసుకొని టేస్ట్ కూడా చేద్దాం ఎట్లా ఉందనేది. సో కనిపిస్తుంది కదా ప్రసాదం అయితే ఇచ్చారు. అండ్ ఇది ఇస్తున్నారు, ఇంకోటి వచ్చేసి పులిహోర కూడా ఇస్తారు. బట్ నేను వెళ్ళినప్పుడు అయితే ఇదే ఉంది. టేస్ట్ అయితే వేసినా మంచిగా ఉంది. ఇక్కడ చూడండి అందరు వచ్చేసి అయితే ధ్వజస్తంభం దగ్గర అయితే ఫోటోలు దిగుతున్నారు. ఇంకా ఇక్కడ నుంచి అయితే మనం బయటికి వెళ్ళిపోదాం. సో టెంపుల్ నుంచి అయితే వచ్చినాం కదా, కనిపిస్తుంది కదా. సో మేము తీసుకున్న ఆటో ఇది. ఇక్కడ నుంచి అయితే మనం వచ్చేసి నెక్స్ట్ వెళ్ళబోయేది అయితే వామన అవతారం టెంపుల్ ఉంటుంది విష్ణుస్వామిది. సో ఇక్కడ కనిపిస్తున్న ముందుకై ముందు సైడ్ వెళ్ళాలి, విష్ణు భగవాన్ అయితే ఉంటుంది టెంపుల్. సో దగ్గర ఉంటుంది. ఇది అయిపోయిన తర్వాత ఇంకో ఏ టెంపుల్ అయినా సరే ఇక్కడ వచ్చేసి అయితే ట్వెల్వ్కే క్లోజ్ అంట. సో దానికోసం అయితే కొంచెం ఎర్లీ మార్నింగ్ వచ్చేటట్టు చూడండి. ట్వెల్వ్ తర్వాత మళ్ళీ త్రీ ఓ క్లాక్ రీఓపెన్ ఉంటుందంట. సో ఇప్పుడు వచ్చేసి అయితే మనం విష్ణు భగవాన్ టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నుంచి అయితే వాకబుల్ ఉంటుంది. సో ఎవరైనా వస్తే ఈ టెంపుల్ టెంపుల్ అయితే సైడ్ సైడే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి మనకు అమ్మవారిది. సో అమ్మవారి నుంచి కొంచెం ముందుకు వస్తే ఇటు సైడ్ లోపలికి వెళ్తే మన విష్ణు భగవాన్ ఉంటుంది వామన అవతారం. సో మన అమ్మవారి టెంపుల్ నుంచి అయితే డైరెక్ట్ అయితే వచ్చేసి ఇక్కడ మనకు కనిపిస్తున్న టెంపుల్ వచ్చేసి వామన అవతారం మన విష్ణు భగవాన్ టెంపుల్. సో లోపలికి అయితే వెళ్దాం, ఫోన్ అయితే అలో ఉందని చెప్తుండో, చూద్దాం ఆ లోపలికి వెళ్ళి. సో లోపలికి ఎంట్రీ కాగానే లోపల టెంపుల్ అయితే ఇట్లుంటుంది చూడండి. లోపలికి వచ్చిన ధ్వజస్తంభం అండ్ ఇది ఇక్కడ సైడ్ వచ్చేసి కూడా కొంచెం చిన్నగా ఏదో ఉంది. సో లోపల అయితే మొత్తం ఎంటీగా ఉంది ప్లేస్ అయితే, ఎవరు లేరు. సో అక్కడ కనిపిస్తుంది ఆ టెంపుల్ లోపల అయితే వచ్చేసి అక్కడ మెయిన్ లోపలికి అయితే వెళ్దాం. టెంపుల్ చూడండి మొత్తం నిశ్శబ్దంగా ఉంది, సైలెంట్గా మంచిగా. రష్ ఉంటేనే ఇబ్బంది అవుతుంది, రష్ లేకపోతే చాలా అంటే చాలా నిశ్శబ్దంగా చాలా మంచిగా ఉంటుంది. సో లోపలికి అయిపోయినా మనకు సో లోపలికి వచ్చేసినాం, దర్శనం అయిపోయింది ఇక్కడ. సో ఇది మన విష్ణుమూర్తి వచ్చేసి అయితే వామన అవతారం, ఐదో అవతారం చెప్పేసి అని ఉంటుంది కదా. ఫోటో ఇస్తా చూడండి లోపల రెండు రెండు పాదాలు ఇటు ఒక పాదం వచ్చేసి ఆకాశంలోకి, ఇంకొక పాదం వచ్చేసి బలి చక్రవర్తి హెడ్ పైన అయితే ఉంటుంది. ఫోటో అయితే పైన కనిపిస్తుంది చూడండి, ఎగ్జాక్ట్లీ అట్లే ఉంటుంది లోపల టెంపుల్. తర్వాత వీడియో తీయడానికి ట్రై చేసిన బట్ వాళ్ళు వద్దన్నారు. సో టెంపుల్ అయితే చూసారు కదా ఎట్లుందో, అయిపోయింది. ఇక్కడ నుంచి అయితే మళ్ళీ మనకైతే శివాలయం ఉంటుంది, సో నియరే ఉంటుంది. ఇక్కడ నుంచి మనం శివాలయం టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం. మన ఆటో డ్రైవర్ కూడా చెప్పింది ట్వెల్వ్కి క్లోజ్ అవుతుంది, రీ రీఓపెన్ వచ్చేసి అయితే త్రీ ఓ క్లాక్ ఉంటుందంట.
అందుకోసం వెళ్ళి ఇప్పుడు శివాలయంకి వెళ్ళిపోతున్నాం మనం. ఇంకా మనమైతే అక్కడ నుంచి అయితే శివాలయం టెంపుల్ దగ్గరికి వచ్చినాం. ఇక్కడ చూడండి, ఇంకా టెంపుల్ అయితే వర్క్ అయితే చేస్తారు, చాలా పెద్దగా ఉంది. సో ఎంట్రీ అయితే ఇట్లా ఉంటుంది, నార్మల్గా ఉంది ఎంట్రీ లోపలికి అయితే. మరి ఇది మెయిన్ ఎంట్రీ లేకపోతే ఇంకొకటి తెలియదు. ఆటో అయినా కడితే ఇదే ఎంట్రీ అని చెప్పిండు. లోపలికి వెళ్దాం, మన కాంచీపురం శివాలయం ఎట్లుందో చూసుకుందాం ఇప్పుడు లోపలికి వెళ్ళి. సో లోపలికి వచ్చిన తర్వాత చూడండి, ఇక్కడ కార్ అయితే పార్కింగ్ చేయడానికి సైడ్లో ఉంది. అండ్ టెంపుల్కి అయితే చూడండి, ఇది అయితే చాలా పెద్దగా ఉంది, కనిపిస్తుంది కదా. అంత ఏం లేరు పబ్లిక్ కూడా, ఇక్కడైతే ఎవరు కనిపిస్తలేరు. మొత్తం ఎంట్రీ ఇది కాదనుకుంటున్నా, కానీ ఇదైతే పెద్ద ఉంది మరి. సో ఆ సైడ్ నుంచి ఎందుకు ఉందంటే వర్క్ జరుగుతుంది కాబట్టి సైడ్ నుంచి అయితే ఎంట్రీ ఉంది. నాకు తెలిసి ఇదే మెయిన్ ఎంట్రీ, మనకి చాలా పెద్ద ఉంది. సో ఇక్కడ లోపలికి వచ్చిన అయితే కెమెరా టికెట్ అవైలబుల్ అని చెప్పేసి ఉంది, బట్ అయితే ఇక్కడ ఎవరు లేరు లోపల. సో మొత్తం అక్కడ ఉన్న టెంపుల్ ప్రతి ఒక్క టెంపుల్కి అయితే కనిపిస్తుంది కదా, వర్క్ అయితే చేస్తారు, మరి పెయింటింగ్ చేస్తారు, ఇదైతే పెయింటింగ్ చేస్తారు. ఇక మిగతా దానికి కూడా వర్క్ అయితే నడుస్తుంది. టెంపుల్ లోపలికి ఎంట్రీ అయితే అక్కడ నుంచి ఎంట్రీ అయ్యి మళ్ళీ లోపలికి వచ్చి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ కనిపిస్తున్న వైట్ కలర్లో ఈ దీని నుంచి మళ్ళీ లోపలికి రావాలి. లోపలికి వచ్చి మళ్ళీ కొంచెం ముందుకు ఇట్లా వెళ్ళాలి స్ట్రైట్గా. వచ్చినాం కదా టెంపుల్ దగ్గరకు వచ్చినట్టు మనకైతే నంది అయితే కనిపిస్తుంది చూడండి ఇక్కడ. నందికి ఆపోజిట్ మనకు శివుడు అయితే ఉంటాడు లోపల. సో ఇక్కడ ఫారినర్స్ అయితే వచ్చారు, గైడ్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్న వాళ్ళకి. అబ్బబ్బో లోపలికి చాలా లోపలికి ఉంది టెంపుల్ అయితే. ఇక్కడ నుంచి ఇక్కడ కనిపిస్తుంది కదా, లోపలికి నడవాలి ఇటు నుంచి. టెంపుల్ అయితే లోపల ఉంది అక్కడ. సో ఇక్కడ సైడ్లో ఏమైనా తీసుకోవాలనుకుంటే లడ్లు కానీ ప్రసాదాలు కానీ అన్నీ ఉన్నాయి ఇక్కడ తీసుకోవాలనుకుంటే. పులిహోర కూడా ఉంది. ఇది వచ్చేసి ధ్వజస్తంభం ఇక్కడ కనిపిస్తుంది కదా, లోపలికి నుంచి బయటకు ఉంది కనిపిస్తుంది. కానీ నేమ్ చూడండి, శ్రీ ఏకంబార్ నాథర్ అని చెప్పేసి అవుతుంది టెంపుల్ నేమ్ అయితే వచ్చేసి. సో లోపలికి అయితే ఇట్లా వెళ్ళాలి, చాలా పెద్ద ఉంది. మొన్న మనకు అక్కడ ఎంట్రీ అయ్యేది చూసిన అది పెద్ద ఉంది, ఈ డోర్ కూడా చాలా పెద్ద ఉంది లోపలికి ఎంట్రీ కావడానికి. సో లోపల మొబైల్స్ అయితే యూజ్ చేస్తున్నారు అందరూ, వర్క్ నడుస్తుంది కాబట్టి అయితే ఎవరు రావట్లేదంట. టెంపుల్ లోపలికి వచ్చినాక చూడండి ఇట్లుంది. ఈ టెంపుల్లోనే అనుకుంటా నాకు ఇప్పటివరకు చాలా మంది ఫారినర్స్ అయితే కనిపించారు, ఇక్కడ కనిపిస్తుంది ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ ఇక్కడ చూడండి సెల్ ఫోన్స్ వీడియో రికార్డింగ్ అయితే not allowed అంట. చూద్దాం ఎవరైనా వస్తే ఆఫ్ చేద్దాం, లేకపోతే కంటిన్యూ చేద్దాం ఇంకా. సో లోపల టెంపుల్లో దర్శనం అయిపోయింది. సేమ్ నార్మల్గా ఎంత రష్ ఉంటుంది అనుకున్నాం, బట్ ఫైవ్ టెన్ మినిట్స్ కూడా పట్టలేదు దర్శనం చేసుకోవడానికి. వెళ్ళాం. స్పెషల్ ఎంట్రీ అని చెప్పేసి అయితే ఒక ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేసి ఒక టికెట్ తీసుకున్నాము.
వేస్ట్ అసలు.
వేస్ట్ ఆ టికెట్, ఎందుకు తీసుకున్నామో కూడా తెలియదు. అదే లైన్ తీసుకున్న అదే లైన్, తీసుకోకున్నా కూడా అదే లైన్. సో ఇప్పుడు కనిపిస్తుంది కదా టెంపుల్ వచ్చేసి అయితే లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ వచ్చేసి మనకైతే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఇది. ఈ టెంపుల్ అయితే చూడండి లోపల ఎట్లుందో. మొత్తం ఇక్కడ అన్నదానం చేస్తారో మరేమో కానీ ఇట్లయితే కూర్చున్నారు అందరు ఒక వరుసలా. ఇక్కడ వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంటుంది. నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే చూడలేదు. ఇది కంచికి రావడం అయితే నేను ఇది సెకండ్ టైము. నేను లాస్ట్ టైం కూడా వచ్చినా బట్ చూడలే. సో ఈసారి మొత్తం అన్ని టెంపుల్ అయితే విజిట్ చేస్తున్నా, ఎందుకంటే మన ట్రిప్ వచ్చేసాయి కదా, శక్తిపీఠాన్ని దర్శించుకోవడం, టెంపుల్ మొత్తం డెవోషనల్ కంటెంట్ ఉంది కాబట్టి. అక్కడ లోపల కనిపిస్తుంది కదా వచ్చేసి అయితే మన సుబ్రహ్మణ్య స్వామి.
సో టెంపుల్ లోపల చూడండి, మన సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ లోపల అయితే ఇట్లుంటుంది. జస్ట్ మేము వచ్చినాం లేదో సెకండ్ ఒక వన్ మినిట్లో చూస్తుండగా చూస్తుండగానే అయితే టెంపుల్ అయితే లోపల అదే సుబ్రహ్మణ్య స్వామి విగ్రహానికి అయితే కటన వేసేసారు. సో నేను వచ్చిన వీడియో తీస్తున్నా, మీ మీకు చూపిద్దామని వీడియో తీస్తున్నా, వీడియో తీస్తున్నప్పుడు వీడియోలో చూసినా కానీ డైరెక్ట్ అయితే చూద్దామంటే ఇంకా చూపించలేకపోయినా. సో ఇంకా బయటికి అయితే వెళ్తున్నాం, వెళ్దాం. క్లోజ్ చేశారు, ఇక డోర్ కూడా క్లోజ్ చేశారు, ఇంకొక డోర్ కూడా క్లోజ్ చేసేస్తారు ఇంకా. సో ఫైనల్గా టెంపుల్స్ అయితే అన్నీ కంప్లీట్ అయిపోయినాయి మన వచ్చేసి అయితే. నేను ఒకటి ఏంటంటే చెప్తున్నా వినండి, స్టార్టింగ్లో మనం ఇన్ని స్టేట్స్ ట్రావెల్ చేసినాం కదా, లోకల్కి వెళ్ళిన తర్వాత వచ్చేసి మ్యాటర్ వేరే ఉంటుంది. మనము నెట్లో చూసినాం కానీ అటు చూసినాం కానీ డిఫరెంట్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు కాంచికి వచ్చిన తర్వాత అయితే మనమైతే కాంచి కామాక్షి తల్లి అని చెప్పేసి అందరికీ తెలుసు. సో మేము అట్లనే అనుకుని వచ్చినాం. ఇక్కడికి వచ్చిన తర్వాత లోకల్ వాళ్ళు ఏం చెప్తారు, ఆ కాంచి కామాక్షి తల్లి టెంపుల్ అక్కడ ఉంటుంది, మెయిన్ వచ్చేసి వేరే దగ్గర ఉంది. మనమైతే లాస్ట్ పిఠాపురం వీడియోలో చూసినాం కదా, సో అట్లనే ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి కూడా అమ్మవారిది అయితే నా నావీలు పడ్డదంట. సో మరి ఎన్ని ప్లేస్ల అట్లా ఉందో నాకు తెలియదు, ఎందుకంటే ఇప్పటివరకు అయితే నాభి అని చెప్పేసి అయితే రెండు ప్లేస్ల మూడు ప్లేస్లు అయిపోతుంది. ఎందుకంటే నెట్లో వచ్చేసి ఒకలాగా ఉంటుంది, లోకల్ వాళ్ళు వచ్చిన దగ్గర ఒక అడుగుతేనేమో వాళ్ళేమో ఒకలాగా చెప్తుర్రు. సో ఇంకా నేనైతే మళ్ళీ ఒకసారి నెట్లో సెర్చ్ చేస్తాను. నెట్లో సెర్చ్ చేసిన దాని ప్రకారం అయితే నేను వేస్తాను. మీకు ఏం డౌట్ ఉంటే లోకల్కి వచ్చిన తర్వాత లోకల్ పీపుల్ ఉంటారు కదా, సో వాళ్ళతో అడిగి క్లారిటీ తీసుకోవచ్చు. నేనైతే నెట్ ప్రకారంగా అయితే మీకు ఏమేమి పార్ట్ ఉందో అంతా మెన్షన్ చేసుకుంటూ ప్రతి ఒక్క వీడియోకి అయితే పార్ట్ వైజ్గా కింద మెన్షన్ చేస్తూ వస్తాను నేనైతే. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా మందికి లేడీస్ ఉంటారు కదా, వాళ్ళకైతే కంచికి వచ్చిన తర్వాత కంచి పట్టి చీరలు అట్లుంటాయి కదా. సో ఇక్కడ వచ్చే రేట్ స్టార్టింగ్ ప్రైస్ కనుక్కున్నా, స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ నుంచే స్టార్టింగ్ ఉంటుంది, తక్కువ ప్రైస్ ఉంటుంది. ప్యూర్ ఉన్న దగ్గరికి వెళ్ళండి, ఎందుకంటే దాంట్లో కూడా మోసాలు చేస్తారు. ఇక్కడ మా ఆటో పర్సన్ వచ్చేసి చెప్తున్నాడు, సో చాలా ప్లేస్లలో ప్యూర్ అని చెప్పి తీసుకెళ్తారు కానీ ఫోర్ హండ్రెడ్కి త్రీ హండ్రెడ్ కూడా ఉంటాయి. సో అవి ప్యూర్ కాదంట, మంచి షాప్ని చూసి సెలెక్ట్ చేసుకొని సో వెళ్ళండి. ఆన్లైన్లో కొడితే కూడా రేటింగ్ ఉంటుంది, ఫైవ్ స్టార్కి four star four and half star ఉన్న రేటింగ్స్ ఉంటాయి. ఆ షాప్కి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ప్రైజెస్ వాళ్ళు చెప్పుకోమైతే ఎక్కువ చెప్తారు, సో మనం తక్కువ చేసి తీసుకోవాలని చెప్పేసి అన్నాడు. ఒక విషయం ఏంటంటే కార్లో అయితే లగేజ్ లేదు, ఎందుకంటే మా ఫ్రెండ్కి కాల్ చేసిన లగేజ్ వచ్చేసి మొత్తం తీసుకెళ్ళిపోయింది మా ఫ్రెండ్ అయితే. సో కార్ బ్యాక్గ్రౌండ్ చూడండి, ఎంటీ ఎంటీ ఉంటుంది, అందుకోసమే. ఒక విషయం ఏంటంటే కంచిలో టోటల్గా వన్ నాట్ ఎయిట్ టెంపుల్స్ ఉన్నాయంట. సో అందులో మోస్ట్ ఫైవ్ టెంపుల్స్ వచ్చేసి విజిట్ చేయాలి. ఏమేమి టెంపుల్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన కంచి కామాక్షమ్మ టెంపుల్, అక్కనే కంచి కామాక్షమ్మ టెంపుల్ పక్కన వచ్చేసి అయితే మన విష్ణుదేవుంది వరాహ అవతారం చెప్పేసి అని ఉంటుంది. సో ఆ అవతారం టెంపుల్ కూడా అక్కన ఉంది, అవి సెకండ్ టెంపుల్. థర్డ్ టెంపుల్ వచ్చేసి అయితే మనకు శివాలయం ఉంటుంది, సో శివాలయం కూడా దర్శించుకోవచ్చు. సో తర్వాత ఫోర్త్ టెంపుల్ వచ్చేసి అయితే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంటుంది. సో అది ఇక్కడ వచ్చేసి సైడ్లో మఠం అని చెప్పేసి ఉంటుంది. ఆ మఠం పేరు వచ్చేసి అయితే వాళ్ళు అడిగితే ఒకలాగా చెప్తారు, నెట్లో ఒకలాగా ఉంది. సో ఆ పేరు అయితే ఏముందో మళ్ళీ నేను సెర్చ్ చేసి అయితే కింద వీడియోలో అయితే వేస్తా చూడండి మీరైతే. టోటల్గా అయితే ఈ ఫైవ్ అయితే కవర్ చేసుకోండి, ఎందుకంటే కాంచీలో చాలా ఫేమస్ అండ్ పవర్ఫుల్గా అంటే ఈ five temples, one nought eight temples ఉన్నాయి. వన్ నాట్ ఎయిట్ టెంపుల్స్లో ఈ ఫైవ్ అయితే మెయిన్గా చూసుకోవాల్సిన ప్లేసెస్ అయితే ఇవి. సో ఎక్కడ ఉండాలి ఏందనేది అయితే నేను హోటల్ ఉన్న హోటల్ అయితే నెంబర్ అయితే కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తా. సో ఒకవేళ వచ్చిన వాళ్ళు ఉంటే ఈ హోటల్లో ఉండండి. ప్రైస్ అయితే ఎక్కువనే ఉంది, ఎయిటీన్ హండ్రెడ్ ఉంది. బట్ లెవెన్ ఎక్కడ వెళ్ళినా కూడా ట్వెల్వ్ అవర్స్ చెక్అవుట్ ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి అయితే మనం ట్వెల్వ్ అవర్స్ కాదు ఫోర్టీన్ అవర్స్ ఉన్నా ఫిఫ్టీన్ అవర్స్ ఉన్నా కూడా ఏమి రిస్ట్రిక్షన్స్ అయితే ఏమి చెప్పట్లేడు ఆయన. ఇంకెవరికన్నా హోటల్ డీటెయిల్స్ కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను వాళ్ళకైతే హోటల్ డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తాను. ఎందుకంటే కాస్ట్ అయితే ఎయిటీన్ హండ్రెడ్ ఉంది. ఉన్నా కూడా బెటర్ ఏంటంటే నియర్లో ఉంది టెంపుల్. ఈ టోటల్ ఇప్పుడు నేను చెప్పినాను కదా ఇందాక టెంపుల్స్ అవన్నీ వాకబుల్ డిస్టెన్స్ అనొచ్చు. ఎటు తిరిగినా వన్ కిలోమీటరే ఉంటుంది. ఒక్క టెంపుల్ వచ్చేసి టూ కిలోమీటర్స్ ఉంటుంది. మనం అక్కడ విష్ణు టెంపుల్ దగ్గరికి వెళ్తాము. విష్ణు టెంపుల్ అంటే వామన అవతారం ఉంటుంది కదా, ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళి మనం టెన్ రూపీస్ ఇస్తే వాళ్ళు ఆ టెంపుల్ కూడా చూపించుకొని డ్రాప్ చేస్తారు. వెళ్ళడానికి టెన్, రావడానికి టెన్. ఆ హోటల్ అయితే ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్. నియర్లో ఉంటాయి కాబట్టి అన్నీ నేను ఓకే అనుకొని తీసుకున్నా. మీకు ఓకే అనుకుంటే లెవెన్ హండ్రెడ్లో ఉంది, ఎయిట్ హండ్రెడ్లో ఉంది, ఇంకొంచెం లాంగ్ ఉంటుంది అంతే. సో ఇంకా వీడియో అయితే అందరికైతే నచ్చింది అనుకుంటున్నా. ఇక్కడ నుంచి మన నెక్స్ట్ డెస్టినేషన్ వచ్చేసి డైరెక్ట్ ఇంకా రామేశ్వరం ఉంటుంది అండ్ కొన్ని ప్లేసెస్ అయితే చూసుకుంటూ వెళ్తాము. వీడియో అయితే అందరికైతే నచ్చింది అనుకుంటున్నా. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు లైక్ చేసి కామెంట్ చేస్తేనే కొంచెం బూస్ట్ అప్ ఉంటుంది నాకు కూడా. అండ్ ఇంకా మనమైతే నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. బాయ్.